నన్ను మంత్రిగా చేసినారు. Telangana రాష్ట్ర మంత్రిగా, husnabad శాసనసభ నియోజకవర్గ ప్రతినిధిగా, ఢిల్లీకి రాజైన తల్లి కొడుకు అన్నట్టుగా husnabad నియోజకవర్గ ప్రజల సమస్యలే నా ప్రధానమైనటువంటి కర్తవ్యము, బాధ్యత అనే మాట కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. తప్పకుండా ఈ నియోజకవర్గంలో ఉండబడేటువంటి ఇంతకుముందు సందర్భం కాకపోయినా మరి రైతు నాయకుడిగా శివన్న చెప్పిండు. ఇలా గౌరవెల్లికి సంబంధించి గౌరవెల్లి చెప్పుకుంటే బాధ, చెప్పకపోతే బాధ. బండు కట్టినాం ఆనాడు 2014 దాకా బండుకు సంబంధించిన నిర్వాసితుల సమస్యల్ని మహిళలను చూడకుండా దురుసుగా వ్యవహారం జరిగింది, అందరం చూసినాం. ఇలా నీళ్లు నింపితే కూడా కిందికి ఇచ్చే డిస్ట్రిబ్యూటర్ సిస్టమ్ లేదు. 2000 ఎకరాలు మళ్ళీ అక్వైర్ చేయాలి. 250 కోట్లతోటి డిస్ట్రిబ్యూటర్స్ కెనాల్స్ కట్టాలి. ఇదంతా ఉంది. అయినా అకుంఠిత దీక్షతో ఇప్పటికీ మరి ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దగ్గర రివ్యూ చేసినాం, ముఖ్యమంత్రి గారికి చెప్పినాం. తప్పకుండా ఆ గౌరవెల్లి ప్రాజెక్టు ద్వారా, గండిపల్లి ప్రాజెక్టు ద్వారా ఈ యొక్క husnabad నియోజకవర్గ గ్రామాలకు నీళ్లు అందించే బాధ్యత నాది. మనందరం కూడా ఇలా రాజకీయాలకు అతీతంగా నాకు సహకరించాల్సిందిగా నేను ముఖ్యంగా నిర్వాసితులు కోరినా, నేను దురుసుగా వ్యవహారం చేయ, ప్రభుత్వం ఇవ్వగలిగే పరిస్థితిని వివరిస్తా, అవసరమైతే గదవాటి బతిమలాడి సామరస్యంగా ఆ సమస్యను పరిష్కారం చేసేటువంటి ఒక ప్రయత్నం చేస్తాం. మొత్తానికి నిర్వాసితుల పట్ల వాళ్ళు ఇప్పటికే భూమి కోల్పోతారు కాబట్టి వాళ్ళ పట్ల దురుసుగా వ్యవహారం చేయకుండా సమాజానికి ఉపయోగపడుతున్న వారిగా సన్మానించుకునే రీతిలో వాళ్ళ గౌరవాన్ని ఇచ్చి ఆ సమస్యను కూడా పరిష్కారం చేస్తా, నాకు ఆ విశ్వాసం ఉంది అనే మాట కూడా వాళ్ళు కూడా నా మాట గౌరవం ఇచ్చి తప్పకుండా సమస్య పరిష్కారానికి ముందుకు వస్తారనే మాట నేను ఈ సందర్భంగా కోరుతున్నా. ఇవాళ చివరి రోజు నియోజకవర్గంతో పాటుగా రాష్ట్రంలో మరి నేను హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా కూడా ఉన్నా, అక్కడ కూడా 150 మున్సిపల్ డివిజన్లల్లా చాలా సజావుగా ప్రక్రియ జరుగుతోంది. ఇక్కడ కూడా husnabad నియోజకవర్గంలో ఎక్కడ కూడా చిన్న ఇబ్బంది లేకుండా అప్లికెంట్ ఇట్లా జరిగింది అట్లా జరిగింది అనేటువంటి చర్చ లేకుండా ఈ కార్యక్రమం కొనసాగింది. ఇందుకు సహకరించిన అందరి అధికారులకు, ప్రజాప్రతినిధులకు, పౌరులందరూ కూడా స్థానిక శాసనసభ్యులు గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమం తర్వాత ఈ యొక్క ఎంపిక ప్రక్రియకు సంబంధించిన విషయం లోపల కూడా అందరూ నిజమైన లబ్ధిదారులకు ప్రయోజనం కలిగే విధంగా రాజకీయాలకు అతీతంగా సహకరించాలనే మాట సందర్భంగా 4 నెలల తర్వాత మా ముఖ్యమంత్రి గారు చెప్పినారు. గౌరవ ముఖ్యమంత్రి గారు, కేబినెట్ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మిగతా వాళ్ళందరూ కూడా చెప్పినారు 4 నెలల తర్వాత కార్యక్రమం ఉంటది. ఇలా husnabad సంబంధించిన ఎన్నికలప్పుడు చెప్పిన నా అక్క చెల్లెళ్లకు తల్లిగారింటికి పోయినా, వియ్యపురాలు కోడి కోసినా వియ్యపురాలు ఇంటికైనా ఆర్టీసీ బస్సులో ఫ్రీ పోవచ్చు అని పోతురా లేదా? చైర్మన్ గారు ఎక్కిరా లేదా మీరు?